దత్తు గారు, మీ కుటుంబము సర్పంచ్గా బరిలో దిగింది కదా, ఏ నమ్మకంతో మీరు పబ్లిక్ వెళ్తున్నారు?
మేము మా కుటుంబము ప్రజల యొక్క సేవ చేసినాం కాబట్టి ఇక కష్టాల లోపల సుఖం లోపల అందరికీ ఆదుకున్నాం. జనాలు మా దగ్గరకు వచ్చి జనాలే మీరు మా యొక్క గ్రామానికి సేవ చేయడానికి ముందుకు రావాలని చెప్పడం జరిగింది. దాని కొరకే ఈ యొక్క సామ్లి గ్రామ పంచాయతీకి సర్పంచ్ అభ్యర్థిగా నేను నామినేషన్ వేయడం జరిగింది.
మీరు గ్రామం తరపున ఏదన్నా సహాయ సహకారాలు అందించిందా?
గ్రామం లోపల ఎవరికి ఎలాంటి ఏమైనా అనారోగ్యంతో బాధపడినా కానీ, ఎలాంటి అత్యవసర విషయాల లోపల కానీ వచ్చి నేను అందరికీ సహాయపడి చేయడం అనేటువంటిది జరిగింది. నా దగ్గర ఉన్నటువంటి ఆటో వెహికల్ తీసుకొని కానీ అందరికీ హాస్పిటల్ పరంగా కానీ విద్యాపరంగా కానీ హెల్ప్ చేయడం అనేటువంటిది జరిగింది.
మీ గ్రామంలో ఉన్నటువంటి యువకుల కోసం మీరు ఏం చేస్తారు?
ఏదైతే మా విలేజ్లో ఉన్నటువంటి యువకుల కోసము వాళ్ళ విద్యాపరంగా కానీ మనకు ఏదైతే దాని యొక్క ఆ యొక్క యువకుల యొక్క పెరుగుదల కోసం ఏం చేయాలనేటువంటిది వాళ్ళకి సహాయపడతాయి. అంటే బుక్స్ కొనియడం కానీ ఏదైతే సైనిక పరంగా అంటే ఏదైతే భారతదేశం కోసం మనం ఉన్నటువంటి సైనికులు కావాలా అత్యవసరం ఉంటుంది కాబట్టి వాళ్ళ కోసం నేను ఒక ఆర్మీ పరంగా కానీ వాళ్ళకు ఎప్పుడు కూడా ట్రైనింగ్ పరంగా కానీ మంచి విచారం ఇచ్చి పొద్దున్న లేచి ఇట్లా ఈ విధంగా బాగుపడాలా అంటే వ్యాయామం ఈ విధంగా చేయాలనేటువంటిది నేను కంపల్సరీ మా ఉన్నటువంటి యువకులకు చెప్పి వాళ్ళకు మంచి భవిష్యత్తు ఇచ్చే ప్రయత్నం అనేటువంటిది చేస్తా ఖచ్చితంగా.
గేమ్స్లో ఏమన్నా సహాయ సహకారాలు అందిస్తారా?
ఎస్, అందిస్తాం. గేమ్స్ పరంగా చూస్తే ఏదైతే మనం ఇప్పుడు అనుకున్నటువంటిది మనం ఒక గోల్ పెట్టుకునేది ఉంది యువకుల పరంగా, అంటే నేను సాధిస్తా అనేటువంటిది మన జీవనం లోపల ఫస్ట్ రావాలి. గేమ్స్ పరంగా చాలా కఠినమవుతుంది కానీ అయినప్పటికీ కూడా మన శరీరానికి దృఢంగా పరుచుకొని గేమ్స్ లోపల ఎక్కువ ఎక్కువ యువకులకు మార్చే ప్రయత్నం అనేటువంటిది నేను చేస్తాను. గేమ్స్ పరంగా ఎవరైతే మండల పరంగా కానీ, డిస్టిక్ పరంగా కానీ, స్టేట్ పరంగా కానీ వెళ్తా అంటే యువకులకు వాళ్ళకు ఖచ్చితంగా నేను ఆదుకునే ప్రయత్నం అటువంటిది చేస్తాను.
గ్రామంలో ఉన్నటువంటి మహిళల కోసం మీరు సర్పంచ్ అయితే ఏం చేయదలుచుకున్నారు?
ఎవరైతే బీడీ వర్కర్స్ ఉన్న మహిళలకు వాళ్ళకు పెన్షన్ పెట్టే ప్రయత్నం చేస్తా. తర్వాత డ్వాక్రా మహిళా సంఘాలు ఏదైతే ఉన్నారో మనం ఎక్కడైనా కానీ మహిళా సంఘాల మీటింగ్ పెట్టుకుందామంటే మనకి ఇక్కడ సంఘ భవనం అనేటువంటిది లేదు కాబట్టి గ్రామిక సంఘం నుంచి ఒక సంఘ భవనం శాంక్షన్ చేపించి మహిళలకు ఒక సంఘ భవనం నిర్మించే ప్రయత్నం అనేటువంటిది చేస్తా ఖచ్చితంగా. కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి ఉపాధులు ఏవైతే ఉన్నాయో అదే మనకు మహిళా పరంగా, మహిళా సంఘాల పరంగా మనకు కుట్టు మిషన్లు రావడం జరుగుతున్నది. మనకు ఏదైతే మనకు పిండి గిర్నీలు ఇలాంటి మన కేంద్ర పరంగా ఏవైతే వస్తున్నాయో అవి ఖచ్చితంగా మహిళలకు అందిస్తా అని చెప్పడం జరుగుతుంది.
మీరు సర్పంచ్గా గెలిస్తే గ్రామాన్ని ఏ విధంగా డెవలప్ చేస్తారు?
మెయిన్ ఫస్ట్ మా గ్రామం లోపల అయితే ఏదైతే మా మండల్ లోపల సామ్లి విలేజ్ ఏదైతే ఉందో అక్కడ మా విలేజ్ లోపల పాఠశాల చాలా గౌరవమైనటువంటి పాఠశాల ఉండే. మేము అంటే గడ్డనవ ప్రాజెక్ట్ కాకన్నా ముందు పాత విలేజ్ లోపల మేము ఇప్పుడు షిఫ్ట్ అయిన తర్వాత మా విలేజ్ లోపల సామ్లిలో మేమైతే మాకు పిల్లలు ఏదైతే ఉన్నారో స్కూల్ లేక చాలా ఇబ్బంది ఉంది. ఆ యొక్క స్కూల్ బిల్డింగు నిర్మాణం చేసే ప్రయత్నం చేస్తా. తర్వాత అదేవిధంగా వస్తే ఏదైతే గ్రామం లోపల సమస్య ఎక్కడ తెలుసుకుందాం అన్నటువంటి చూస్తే విలేజ్ లోపల గ్రామ పంచాయతీ భవనం లేదు. ఆ భవనాన్ని నిర్మిస్తా అని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా చిన్నపిల్లలు చూసుకుంటే అంగన్వాడీ కేంద్రం కూడా బిల్డింగ్ లేదు కాబట్టి బిల్డింగ్ కూడా నిర్మించే ప్రయత్నం చేస్తా. అదేగా బ్యాప్టిషన్ విలేజ్ ఉన్నటువంటిది లింగి విలేజ్. ఆ విలేజ్ లోపల ఇప్పటికీ కొన్ని సంవత్సరాల నుండి నీటి యొక్క సమస్య ఉంది కాబట్టి ఆ యొక్క సమస్య తీరుస్తా అని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యే కానీ, ఎమ్మెల్యే సార్ దగ్గర కానీ, తర్వాత ఎంపీ దగ్గర కానీ ఈ యొక్క సమస్యను ఖచ్చితంగా తీసుకుపోయి ఈ ఉన్నటువంటి సమస్యలను తీర్చి ఖచ్చితంగా నా యొక్క ఉన్నటువంటి ప్రజల నమ్మకాన్ని తీరుస్తా అని చెప్పడం జరుగుతుంది.
ఇప్పుడు మీ గ్రామంలో ఏ గుర్తుతో ముందుకెళ్తున్నారు? ఎలా మీ ప్రస్తావాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు?
మా గ్రామం లోపల ఇది సర్పంచ్ అభ్యర్థి ఏదైతే పందిరి కవిత లక్ష్మన్న, మా అన్నయ్య, మా వదినే ఉన్నారు. ఏదైతే ఆ అభివృద్ధి కోసము మాకు కత్తెర గుర్తు ఇవ్వడం జరిగింది. ఆ యొక్క గుర్తుని కూడా గ్రామ ప్రజలందరూ సహకారంతో, అందరి గౌరవంతో ఈ యొక్క ఉన్నటువంటి అవకాశాన్ని మాకు ఇస్తే, భారీ మెజారిటీతోటి గెలిపిస్తే మీ యొక్క సమస్యలన్నీ తీరుస్తా అని కోరుచున్నాను. భారీ మెజారిటీతోటి కత్తెర గుర్తుకు గెలిపియండి.